హమాస్ మరియు వర్గాలు తమ బాధ్యతలను పాటిస్తున్నాయని మరియు న్యూ గాజా దాని పొరుగువారికి లేదా దాని ప్రజలకు ఎటువంటి ముప్పు కలిగించదని నిర్ధారించడానికి ప్రాంతీయ భాగస్వాములు హామీ ఇస్తారు. గాజాలో తక్షణమే మోహరించడానికి తాత్కాలిక అంతర్జాతీయ స్థిరీకరణ దళాన్ని అనగా ఐఎస్ఎఫ్ అభివృద్ధి చేయడానికి యునైటెడ్ స్టేట్స్ అరబ్ మరియు అంతర్జాతీయ భాగస్వామ్యులతో కలిసి పనిచేస్తుంది. ఐఎస్ఎఫ్ గాజాలో తనిఖీ చేయబడిన పాలస్తీనా పోలీసు దళాలకు శిక్షణ ఇస్తుంది మరియు మద్దతు ఇస్తుంది మరియు ఈ రంగంలో విస్తృత అనుభవం ఉన్న జోర్డాన్ మరియు ఈజిప్ట్లతో సంప్రదిస్తుంది. ఈ దళం దీర్ఘకాలిక అంతర్గత భద్రతా పరిష్కారం అవుతుంది. కొత్తగా శిక్షణ పొందిన పాలస్తీనా పోలీసు దళాలతో పాటు సరిహద్దు ప్రాంతాలను సురక్షితంగా ఉంచడంలో సహాయపడటానికి ఐఎస్ఎఫ్ ఇజ్రాయెల్ మరియు ఈజిప్ట్తో కలిసి పనిచేస్తుంది. గాజాలోకి మందుగుండు సామాగ్రి ప్రవేశించకుండా నిరోధించడం మరియు గాజాను పునర్నిర్మించడానికి మరియు పునరుజ్జీవింపజేయడానికి వస్తువుల వేగవంతమైన మరియు సురక్షితమైన ప్రవాహాన్ని సులభతరం చేయడం చాలా ముఖ్యం. పార్టీలు సంఘర్షణ విరమణ యంత్రాంగాన్ని అంగీకరిస్తాయి.